పోరుబాట ఓబీసీల పోరుబాట. జై మార్కండేయ, జై పద్మశాలి.
పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
పద్మశాలీలను బీసీఏలో, పద్మశాలీలను బీసీఏలో, పద్మశాలీలను బీసీఏలో, పద్మశాలీలను బీసీఏలో, పద్మశాలీలను బీసీఏలో, పద్మశాలీలను బీసీఏలో.
కోరుట్ల పట్టణ పద్మశాలి సంఘ భవనంలో పద్మశాలి సంఘ అధ్యక్షులు ఆధ్వర్యంలో కుల సంఘ కుల బాంధవులందరి సమక్షంలో ఈరోజు గౌరవనీయులు మన పద్మశాలి ముద్దుబిడ్డ, చేనేత వృత్తి నుంచి ఉద్భవించిన ఒక కుటుంబం నుంచి, సామాన్య కుటుంబం నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతూ పైసా పైసా అంటే వెళ్ళలేని పరిస్థితిలో ట్యూషన్లు చెప్పుకుంటూ బతుకుతూ ఇవాళ ఐఏఎస్ ఆఫీసర్గా భారతదేశంలోనే ఒక ఉన్నతమైన వ్యక్తిగా మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తున్న గౌరవనీయులు పరికిపండ్ల నరహరి గారు వారి జీవన పోరాటంలో ఓబీసీల గురించి ఏంటి, దాని చరిత్ర ఏంటి అని ఆలోచన చేస్తూ సుప్రీంకోర్టు న్యాయమూర్తి పృథ్వీరాజ్ సింగ్ గారితో కలిసి 6 రాష్ట్రాలు తిరిగి దీని మీద శోధన చేసి ఒక బుక్ తయారు చేసి obc పోరాట వేదిక అనేది తయారు చేసి రాబోయే 16వ తేదీ నాడు హైదరాబాద్లో తను రచించిన బుక్కును ఒక బీసీ అన్ని కులాల వారికి కలిపి ఒక భగవద్గీతలా అందించడానికి పుస్తకావిష్కరణ కార్యక్రమం అరేంజ్ చేయడం జరిగింది. దానికి పెద్ద మొత్తంలో బీసీ ప్రజలంతా తరలి రావాలని కోరుతూ ఈరోజు ఇక్కడ గౌరవ పెద్దల సమక్షంలో పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఆహ్వానించడం జరుగుతుంది. దీనికి కుల పెద్దలంతా వచ్చి హైదరాబాద్లో జరిగే ఈ కార్యక్రమానికి రాష్ట్ర బీసీ నాయకులందరూ హాజరవుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ జై మార్కండేయ.
మన పద్మశాలి ముద్దుబిడ్డ పరికిపండ్ల నరహరి గారు మరియు పృథ్వీరాజ్ సింగ్ హైకోర్టు న్యాయవాది ఇద్దరు కలిసి obc బీసీల గురించి ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది. దాని ఆవిష్కరణ 14వ తేదీ నాడు హైదరాబాద్లో కలదు. దీనికి పెద్ద మొత్తంలో, ఎందుకంటే బీసీల చరిత్ర మొన్న తెలుసు మనకు, ఏదైతే జనాభా లెక్కలు తీస్తున్నారు ఇప్పుడు, కేంద్ర ప్రభుత్వం కూడా తీస్తుంది జనాభా లెక్కలు, రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ తీసింది. దాంట్లో మనం ఎంతమంది ఉన్నాం? దాదాపు 14% ఉన్న పద్మశాలి, దాదాపు 56, 58 దాకా బీసీలు ఉన్నారు. వీళ్ళందరి జీవన విధానాన్ని గురించి కూడా ఆ పుస్తకం రాస్తూ మనం ఎట్లు ముందట్టుకోవాలి, రేపు రాజకీయంగా ఎట్లా ఎదగాలన్న ఉద్దేశంతో మనందరినీ ఏకీకృతం చేయడానికి ఈరోజు హైదరాబాద్లో ఈ పుస్తక ఆవిష్కరణ పెట్టడం జరిగింది. దీనికి చాలామంది పెద్దలు, ఈటల రాజేందర్ గారు కానీ, మన మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ అందరు అటెండ్ అవుతున్నారు. పెద్ద ఎత్తున మన నియోజకవర్గం నుంచి మన బీసీలందరూ ఇక్కడ నుంచి తరలి వెళ్ళాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
14వ తారీఖు నాడు మన గౌరవనీయులు పరికిపండ్ల నరహరి గారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఓబీసీల మీద మన యొక్క పుస్తకం ఆవిష్కరణ ఉన్నది. దానిలో భాగంగా ఈరోజు జగిత్యాల జిల్లా అయిన కోరుట్లలో ఈ పుస్తక ఆవిష్కరణ గురించి, అదేవిధంగా దీని యొక్క విశిష్టత గురించి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు గో వెంకటేశ్వర గారికి, అదేవిధంగా స్థానిక అధ్యక్షులు ప్రసాద్ గారికి, అదేవిధంగా సాంబారి ప్రభాకరన్న గారికి, జిల్లా ధనంజయ గారికి, ఏదైతే విచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ, obc నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఏదైతే 14 తారీఖు నాడు హైదరాబాద్లో ఓబీసీలకు వెనుకబాటుతనం, ఓబీసీలు ఎక్కడ ముందుకు పోతలేరు అనే దానిపై పుస్తకాన్ని రాసి దాన్ని ఆవిష్కరణకు బీసీలకు సంబంధించిన వారిని, బడుగు బలైన అందరికి సంబంధించిన నాయకులందరినీ పిలిచి ఈ పుస్తకావిష్కరణ చేయడం జరుగుతుంది. దీనికి మనందరం కూడా హాజరై మన యొక్క బలాన్ని, సంఘీభావాన్ని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా కూడా ఏదైతే పరిపాలన అధికారి గారు ఐఏఎస్ వారికి మనం అండగా ఉండాలి. వారు ఓబీసీలు ఈరోజు ఎక్కడైతే అణగదొక్కుతున్నారో దాని మీద పుస్తకాన్ని రాసిండ్రు. ఆ పుస్తకాన్ని మన అందరూ కూడా ప్రజలకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానిలో భాగంగా వారికి సహకరించిన వారందరికీ కూడా మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకనంటే ఓబీసీలు ఈరోజు భారతదేశంలో ఓబీసీలు అనుకుంటే మొత్తం రాజ్యాధికారం వాళ్ళది. అయినప్పటికీ ఈ యొక్క రాజ్యాధికారంలో మనం భాగస్వాములం అయితలేము. కాబట్టి మనం ఎప్పుడైతే భాగస్వామ్యం తీసుకుంటామో మనకు ఉనికి అనేది ఉంటుంది, మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన జీవనం కొనసాగుతుంది. మరి దానిపై కూడా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూడడం కాదు, భవిష్యత్తు కాలంలో కూడా ఓబీసీలందరూ అంటే ఓబీసీలు అంటే అన్ని కులాలకు చెందిన బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఐక్యంగా ఉండి పోరాడితే తప్ప ఏ మన యొక్క మనుగడ ఉండదని చెప్పి తెలియజేసుకుంటూ మరోసారి ఈ యొక్క పుస్తకావిష్కరణకు, అదేవిధంగా ఈ యొక్క పాంప్లెట్కు విచ్చేసిన మీ అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ obc జిందాబాద్.
జై బీసీ, జై పద్మశాలి, జై బీసీ.
పద్మశాలి.